హాయ్, హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక దేశవ్యాప్తంగా కూడా ఆధార్ కార్డులపై కేంద్రం మరో సంచలన నిర్ణయం అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆధారు యూజర్లు, హోల్డర్ల కోసం భారత ప్రభుత్వం ఒక మొబైల్ అప్లికేషన్ను అభివృద్ధి చేస్తుంది. ఆధారుకు సంబంధించి ప్రాథమిక అవసరాలకు ఆధార్ సెంటర్లకు వెళ్లే పని లేకుండా ఈ ఆధార్ యాప్, అంటే మొబైల్ యాప్ను భారత విశిష్ట గుర్తింపు ప్రాధికారిక సంస్థ అభివృద్ధి అందుబాటులోకి తీసుకువస్తుంది. ఈ యాప్ను గుర్తించి వ్యక్తిగత వివరాలను అప్డేట్ చేసుకోవచ్చు. అయితే దీన్ని ఈ ఏడాది నవంబర్లో ప్రారంభించాలని భావిస్తున్నట్లు అధికారులు వెల్లడించారు. యాప్ అందుబాటులోకి వచ్చిన తర్వాత ఆన్లైన్లో వ్యక్తిగత వివరాల్లో పేరు, చిరునామా, పుట్టిన తేదీ, మరిన్ని వివరాలను అప్డేట్ చేసుకునే వీలుంటుంది. ఇక ఈ ఆధార్ యాప్ అంటే ఏమిటో తెలుసుకుందాము. వినియోగదారులు వారి స్మార్ట్ ఫోన్ల నుండి వారి పేరు, చిరునామా, పుట్టిన తేదీ, మొబైల్ నెంబర్ వంటి కీలకమైన వ్యక్తిగత వివరాలను ఆధార్ కార్డులో అప్డేట్ చేసుకునేందుకు వీలుగా కొత్త ఆధార్ మొబైల్ అప్లికేషన్ పనిచేస్తుంది. ఇక ఈ డిజిటల్ పరిష్కారం ద్వారా చాలామంది ఆధార్ సెంటర్లకు నేరుగా వెళ్లే సమయం, శ్రమ తగ్గించే అవకాశం అయితే ఉంటుంది. ఫేస్ ఐడి టెక్నాలజీతో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని అనుసంధానించడం ద్వారా వేలిముద్ర, కళ్ళ ఐడెంటిటీ లాంటి బయోమెట్రిక్ మార్పులు చేసుకునేందుకు ఈ యాప్ దేశవ్యాప్తంగా కూడా సురక్షితమైన, సజావుగా డిజిటల్ ఆధార్ సేవలను అందిస్తుంది. ఇక కొత్త నిర్ణయం అప్డేట్ ప్రక్రియను సులభతరం చేయటం, పేపర్ వర్క్ అవసరాన్ని తొలగించటం, ఐడెంటిటీ మోసాలను తగ్గించటం, వినియోగదారులకు మరింత సౌకర్యవంతంగా ఆధార్ ప్రక్రియ అందించే లక్ష్యంతో ఉంటుంది.